ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికి సంబంధించి అవినీతి కథలు కథలుగా చెప్పుకుంటున్నారు, కథనాలు కథనాలుగా వస్తున్నాయి ప్రతి చోట కూడా. ఈవెన్ న్యాయ వ్యవస్థలో కూడా ఆయన అవినీతికి పాల్పడ్డారు, ఒక న్యాయమూర్తికి ఆయన ఎరవేశారు ఒక వజ్రాల పొదిగిన వాచ్ను కూడా అన్నట్టుగా కథనాలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు జరిగింది, ఏంటి? ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణను మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు Sr Journalist DVS గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అన్ని వ్యవస్థల్లోనూ అవినీతికి పాల్పడ్డారు అని కథలు కథలుగా చెప్పుకోవడమే కాకుండా కథనాలు కూడా వస్తూ ఉన్నాయి. న్యాయ వ్యవస్థలో కూడా ఆయన ఎర్రని చూపించారు, అది కూడా వజ్రాల పొదిగిన వాచ్ టూ క్రోర్స్ వర్త్ అన్నట్టుగా టాక్. మరి అది అంతకు మించి ఉండొచ్చు, ఇంచుమించుగా దానికి దగ్గరలో కూడా ఉండొచ్చు. బట్ ఆ న్యాయమూర్తి అయితే ఆ ఎరకి పడిపోలేదు, దాన్ని తిరిగి కంప్లైంట్ చేశారు అనేటువంటి కథనం ఒకటి చూడడం జరిగింది. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు? అసలు ఏం జరిగింది?
ఈ సెన్సేషన్ న్యూస్ ఏది ఇప్పుడు బంగారు వజ్రాలతో కూడిన వాచి జడ్జికే ఆఫర్ చేయటం అనేది బ్రైబ్స్ ఏ స్థాయికి చేరాయి, ప్రలోభాలు ఏ స్థాయికి చేరాయి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అనేదానికి ఒక చిన్న శాంపుల్ మాత్రమే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నైజం, ఆయన వ్యవహార శైలి మనకు తెలిసినంతవరకు కూడా ఏంటంటే, ఒకటి లొంగ తీసుకోవటం, రెండు భయపెట్టడం, బ్లాక్మెయిల్ చేయటం, అంటే డబ్బుతో గిఫ్ట్స్తో ఈ విధంగా లొంగ తీసుకునే ప్రక్రియ. నెక్స్ట్ వాటికి లొంగకుండా ఎవరైనా నిజాయితీతో చిత్తశుద్ధితో వ్యవహరిస్తే వాళ్ళకి బెదిరింపులు, బ్లాక్మెయిల్, అన్ని రకాల వేధింపులు, టార్చర్ కనపడుతుందన్నమాట. నరకం అనేది చూపిస్తారు. ఇది అతని మోడ్ ఆఫ్ ఫంక్షనింగ్. ఇదేదో ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటిలోనో ఎప్పుడో జరిగింది. ఆయన కేసులు, ఆయన యొక్క సిబిఐ, ఈడీ అభియోగాలు, విచారణ మనం చూసాం. పీకల్లోతుగా మునిగిపోయారు అవినీతి కేసుల్లో. పదేళ్లుగా ఆయన బయటే ఉన్నారు. మొన్న సిపిఐ నారాయణ గారు కూడా అన్నారు, ఏంటి ఇన్ని సంవత్సరాల పాటు ఒక ఆర్థిక నేరగాడు బెయిల్పై ఎలా ఉంటాడు? ఎందుకని జగన్మోహన్ రెడ్డి బెయిల్ పట్ల ఈ విధంగా వివక్షత చూపిస్తున్నారు? న్యాయ వ్యవస్థని ప్రశ్నించాడు, కేంద్రాన్ని ప్రశ్నించాడు, ప్రభుత్వాలని ఆయన ఏ కొదిలిపెట్టాడు. రఘురామకృష్ణరాజు కూడా చెప్పాడు కదా, ఆయన ఏదో పిల్ కూడా వేశాడు.
అవును.
ఏంటి మూడు వందల ఎనభై ఒక్క వాయిదాలకి ఈయన అసలు అటెండే కాలేదు. ఇప్పుడు సిబిఐ కేసులు ఒక పన్నెండు ఉంటాయి, ఈడీ కేసులు, ఐపీసీ వేరే కేసులు అవి ఒక ఇరవై ఉంటాయి. ముప్పై రెండు కేసుల్లో నిందితుడు జగన్మోహన్ రెడ్డి. మరి ఇన్నాళ్ళు బయట ఎలా ఉన్నాడు?
వీటి ద్వారానైనా ఈ బంగారు వజ్రాల వాచీళ్ళు, లేకపోతే ఈ రకరకాలైనటువంటి
పదవులు ఆశ చూపించడం కావచ్చు, ఆస్తులు పంచడం, ఇలా చాలా ఉన్నాయి.
అతను వెయ్యని ఎర ఉండదు, అతను చెయ్యని బ్లాక్మెయిలింగ్ ఉండదన్నమాట. మనం అనుకున్న ప్రకారం ఈ ప్రలోభాలకి ఆయన లొంగలేదంట. ఎవరు? అప్పుడు ఉన్నటువంటి హైకోర్టు న్యాయమూర్తి. ఆయన ఏదో పెళ్ళి, వివాహం, అక్కడెక్కడో నార్త్లో ఏదో బిడ్డ కొడుకు పెళ్ళి అయితే పిలవని పేరంటంగా వీళ్ళు వెళ్ళారంట. ఎవరు? టీటీడీ ధర్మారెడ్డి, రాజ్యసభ సభ్యుడు వైసీపీ వేమిరెడ్డి. వీళ్ళు వెళ్ళినప్పుడు వచ్చిన వాళ్ళని ఎవరు కాదనరు కదా, రిసీవ్ చేసుకోకుండా. ఇంతకుముందు మరి తిరుపతి వచ్చినప్పుడు ఈ దర్శనాలు వీటిల్లో ధర్మారెడ్డి పరిచయాలు ఉంటాయి కదా. అంటే ఒక నిజాయితీతో పనిచేసేటువంటి న్యాయమూర్తిని ఏ విధంగా వీళ్ళు క్షోభ పెట్టారు, అది తప్పు కదా. మీరు పెళ్ళికి వస్తే అక్షంతలేసి వెళ్ళాలా?
అవును.
ఆయనకు ఆ గిఫ్ట్ ఆఫర్ ఇవ్వటం, ఆయన what is this nonsense అని చెప్పి ఆయన విపరీతంగా ఫైర్ అవ్వటం, ఆయన ఏకంగా తర్వాత అసలు లెటరే రాశాడు సుప్రీంకోర్టు సీజేకి.
అవును.
సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి లేఖ రాస్తే మళ్ళా దాని మీద జగన్మోహన్ రెడ్డి కేంద్రం మీద ఏదో ఒత్తిడి తెచ్చి అదేదో విచారణ జరగకుండా అడ్డుకున్నాడని ఆయనకి మరి ముప్పై ఒక్క మంది ఎంపీలను ఇచ్చారుగా, ఇరవై రెండు మంది లోక్సభ, ఒక తొమ్మిది మందో పది మందో రాజ్యసభ. ప్రజలు ఇచ్చిన ఎంపీలని ఆయన ప్రజల సమస్యల పరిష్కారానికో రాష్ట్ర సమస్యల పరిష్కారానికో వాడినా వాడకపోయినా
ఆయన సమస్యలకి
ఈ పనులకు మాత్రం బాగా వాడేశాడనమాట. ఏది? నిమ్మగడ్డ ప్రసాద్ అక్కడెక్కడో జార్జియాలో పట్టుబడితే ఆయన పార్ట్నర్, ఈ కేసుల్లో ఉన్న సహ నిందితుడు, ఆయన్ని విడిపించటం కోసం ఈ ఎంపీలందరినీ తీసుకెళ్ళినట్టు, ప్రధాని మోడీ దగ్గర వాళ్ళు డిమాండ్ చేసినట్టు, ఈ ఒక్క పని చేసి పెట్టండి మీ కాళ్ళు పట్టుకుంటాం, ఆయన ఏదో విడిపించండి, మా సీఎం గారు ఒత్తిడి చేస్తున్నారు అని. అట్లా ఒకటి నిమ్మగడ్డ ప్రసాద్ని బయటేశారు. ఇప్పుడు ఈ కేసులు ఇవి మరి జాప్యం జరగాలి కదా. ఏ జడ్జి అయితే హైకోర్టులో మూడేళ్ల పీరియడ్ ఉందో చూస్తారంట. మూడేళ్ల దాకా ఈయన రిటైర్ కాడు అంటే ఈయన ఎప్పటికైనా సుప్రీంకోర్టుకి వెళ్తాడు. సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు మన కేసుల్లో ఈయన ఉపయోగపడతాడు. ఈయనకి ఏదన్నా మంచి మచ్చిక చేసుకుంటే పోలా. చూడు ఎంత దూరదృష్టి రాష్ట్రం మీద, ప్రజా సంక్షేమం మీద, పరిశ్రమలు రాబట్టడం మీద, ఉద్యోగాల కల్పన, వీటిల్లో ఉండాల్సిన దూరదృష్టి జగన్మోహన్ రెడ్డికి తన కేసుల్లో నుంచి ఎలా బయటపడాలి అనే దూరదృష్టి.
స్వలాభం ప్రారం పరంగా చూసుకుంటే ఆయన బాగా ఆలోచించారు. ఆయన ఎలా లాభపడతాడు, ఏంటి, ఎక్కడి నుంచి ఎలా బయటకు రావాలంటే ఎవరిని ఏ విధంగా వాడాలి, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు.
ఈ ఈ కేసు మనం డిస్కస్ చేస్తున్నప్పుడు పాత కేసు ఒకటి గుర్తొచ్చింది. ఏది? గాలి జనార్దన్ రెడ్డి.
మన జగన్మోహన్ రెడ్డికి ఆయన దత్త సోదరుడు, నా తమ్ముడు అంటాడు.
ఓకే.
ఎవరిని? జగన్మోహన్ రెడ్డిని గాలి జనార్దన్ రెడ్డి. Gali Janardhan Reddy bail for scam ఏదో ఉంది ఒక కేసు, బెయిల్ ఫర్ మనీ అనమాట.
ఓకే.
అంటే గాలి జనార్దన్ రెడ్డిని అరెస్ట్ చేశారు ఓబులాపురం ఇనప ఖనిజం ఆ కేసుల్లో. సిబిఐ మన జేడి లక్ష్మీనారాయణ గారు గందరగోళం చేసి ఆయన ఇంటి మీద పడి ఆయన ఇంట్లో ఏదో బంగారపు కుర్చీ ఉందని, కృష్ణదేవరాయలు కూర్చునేది, ఆయన బాత్రూములు అంతా బంగారమే, అవన్నీ చూశారు.
అవును, ట్యాప్స్ అవన్నీ
మనం చూసాం ఫోటోలు కూడా అప్పట్లో మీడియా.
అవును.
ఆ గాలి జనార్దన్ రెడ్డిని జైల్లో పెడితే ఆయనకి బెయిల్ ఇప్పించటం కోసం కూడా ఇలాగే జరిగింది. అప్పుడు ఉన్నటువంటి జడ్జీలు సిబిఐ కోర్టులో పట్టాభి, ఆయన ఒక జడ్జి, ఆ పట్టాభి కొడుకుని ఏదో ఆశ చూపించి ఎవరో చలపతిరావు అనే అతను ఒకడిని పట్టుకుని ఒక మధ్యలో బ్రోకర్గా, ఇప్పుడు ఆ జడ్జి పట్టాభి, ఆ తర్వాత ఇంకొక జడ్జి ఎవరో ఇంకొక ఆయన ఉన్నారు ప్రభాకర్ రావు, వీళ్ళకి ఇలా ఏదో ముడుపులు ఇచ్చి ఒక పది కోట్లు ఆయన ఏదో బెయిల్ ఇప్పించే పరిస్థితి, బెయిల్ ఇవ్వడం, ఈ ఒక ఐదు కోట్లు ఇచ్చి వీళ్ళు ఒక ఐదు కోట్లు ఆపడం, అది కాస్త గబ్బు పట్టింది. ఎప్పుడైతే అది బయటకు వచ్చిందో, మీడియా దాన్ని ఎక్స్పోజ్ చేసిందో వెంటనే అప్పుడు హైకోర్టు దీని మీద సీరియస్ అయింది, వాళ్ళని సస్పెండ్ చేసింది. ఆ జడ్జీలు కూడా ఆయన పాపం మిస్టీరియస్ డెత్, సూసైడ్ అంటారు, ఇలా దొరికిపోయినటువంటి ఆ జడ్జి ఏం చేయాలో తెలియక కెరీర్ పాడైపోయింది,
అవును.
చెడ్డ పేరు వచ్చింది, అప్రదిష్ట పాలయ్యాడు. ఇంత చెడ్డ పేరు నా జీవితంలో రావటం ఏంటని ఆయన అనుమానాస్పద మృతి, మరి ఆత్మహత్య ఏదో మొత్తానికి మనం చూసాం. ఆ కేసు గుర్తొస్తుంది ఇప్పుడు నువ్వు చెప్పినటువంటి ఈ డైమండ్ గోల్డ్ వాచ్ అనగానే. అంటే జడ్జీలను కూడా బలిగొంటున్నారు వీళ్ళు. వీళ్ళ యొక్క అవినీతి కేసులను బయటపడటం కోసం న్యాయ వ్యవస్థకు ఎలా తూట్లు పొడుస్తున్నారో మనం చూస్తున్నాం. జగన్ అనేది ఒక వైరస్ అమ్మా. ఏది మనం మొన్న చూసాం, కరోనా వైరస్ కన్నా డేంజర్ వైరస్ ఏది, జగోనానో ఏదో అంటారు తెలుగుదేశం వాళ్ళు కూడా. ఆ వైరస్ ఏంటంటే అది ఏ విధంగా ఒక వ్యవస్థ నుంచి ఒక వ్యవస్థ వ్యవస్థ ఆ వ్యవస్థలనే ఎలా కబళించిందో మనం చూసాం. చట్టసభల్లోకి ఈ వైరస్ అడుగుపెట్టింది. అసెంబ్లీనే మరి ఏ విధంగా చేశారో చూసాం.
అవును.
అసెంబ్లీలోనే బూతులు తిట్టుకోవటాలు, అసెంబ్లీలో మాజీ ముఖ్యమంత్రే కంటతడి పెట్టడం, బయటకు వచ్చేసేసి మళ్ళా ఈ కౌరవ సభలో అడుగు పెట్టను, ఇది గౌరవ సభ అయినాకే అడుగు పెడతానని చంద్రబాబే ఆ రోజు కన్నీరు పెట్టుకున్నారు.
అమ్మో! అవును.
అంటే ఎలా శాసన నిర్మాణ వ్యవస్థని ఈ వైరస్ పట్టి పీడించిందో నీకు అదే ఉదాహరణ.
అవును.
అదే కాదు, ఎన్నికల వ్యవస్థ.
ఎన్నికల వ్యవస్థకు కూడా ఈ వైరస్ సోకింది, మనం చూసాం.
అవును
ఎన్నికల కమిషనర్నే బెదిరించారు. ఆయన ఎవరో రమేష్ హయాంలో ఎన్ ఆ రమేష్ గారు అసలు ఆయన కుటుంబ సభ్యులకే భద్రత లేదు.
అవును నిమ్మగడ్డ రమేష్ గారు.
ఆయన కేంద్రాన్ని అడిగాడు, నా ప్రాణాలకి ఇక్కడ రక్షణ లేదండి, నాకు బందోబస్తు కల్పిస్తే తప్ప నేను ఆంధ్రప్రదేశ్ వెళ్ళలేనన్నాడు. ఎలక్షన్ కమిషనరు ఎన్నికల వ్యవస్థకి మరి ఇంత తెగులు పట్టించారంటే నువ్వు చూసావు ఎన్ని దొంగ ఓట్లు ఆంధ్రప్రదేశ్లో,
అవును, కొన్ని లక్షలు ఉన్నాయి అందులో. అసలు అన్ని లక్షలు దొంగ ఓట్లు ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయం అసలు.
ముప్పై లక్షల దొంగ ఓట్లు అంటే ఇది ఎన్నికల వ్యవస్థకు పట్టిన వైరస్, చట్టసభలకు పట్టిన వైరస్, ఎన్నికల వ్యవస్థకు పట్టిన వైరస్, మీడియాకు కూడా పట్టింది ఈ వైరస్.
అవును. సో అంటే ఒకటి ఉంటుంది, శ్రీశ్రీ గారు చెప్తారు, కవితకి కాదేది అనర్హం అన్నట్టు అవినీతికి కాదేది అనర్హం అన్న రీతిలో అన్ని వ్యవస్థల్లోనూ ఆయన.
అనర్హం అన్నట్టుగా ఈ వైరస్కి అవును మీడియాకు పట్టిన వైరస్ ఏంటంటే ఒక సెక్షన్ ఆఫ్ మీడియా మొత్తం మరి బులుగు సెక్షన్ అంటారు, బులుగు మీడియా అంటారు.
అవును
జగన్మోహన్ రెడ్డి ఒక ఐదు వందల వెబ్ ఛానల్స్ ఏమో నడుపుతున్నారు. మొత్తం ఇలా మీడియాను కూడా వీళ్ళు భ్రష్టు పట్టించారు. ఇక ఇప్పుడు నువ్వు లాస్ట్ది ఏది, ఇప్పుడు ఈ గోల్డ్ అండ్ డైమండ్ వాచ్ ఏది, న్యాయ వ్యవస్థ. న్యాయ వ్యవస్థని ఈ వైరస్ కబళించాలని చూస్తోంది.
అవును
జడ్జీల మీదే అసభ్య పోస్టులు. అప్పుడు అమరావతి యాజిటేషన్లో హైకోర్టు జడ్జీలు కొంతమంది
అవును ఆయనకు అనుకూలంగా లేకపోతే ఇంకా అన్నీ అలానే వస్తే పర్సనల్గానే అటాకింగ్ ఉంటుంది. మెంటల్లీ ఎంత హెరాస్మెంట్ పెట్టాలో అంత హెరాస్మెంట్ పెడతారు.
దాని మీద సిబిఐ ఎంక్వైరీ ఇది, జడ్జీల మీద వీళ్ళు పెట్టిన అసభ్య పోస్టులు, వీళ్ళ బెదిరింపులు, విజయసాయి రెడ్డి వీళ్ళందరూ కూడా ఆ పోస్టులు ఫార్వర్డ్ చేయటము, అతను ఎవరో విదేశాల నుంచి
అవును, అదే జగన్ జగన్మోహన్ రెడ్డి పైన చేస్తే మాత్రం, లేదా ప్రభుత్వం మీద చేస్తే మాత్రం కేసులు ఫైల్ చేస్తాము, లోపలేస్తాము అనేటువంటి బెదిరింపులు చేస్తారు కొంతమంది సలహాదారులు. సో మరి అది ఎవరి కోసం పనిచేస్తున్నారు వాళ్ళు, జనాల కోసమా లేకపోతే ఒక పార్టీ కోసమా అనేది వాళ్ళకే తెలియాలి. సో నిజంగానే ఇంతకుముందు అన్నట్టు కవితకి కాదేది అనర్హం అనేటువంటి రీతిలోనే జగన్మోహన్ రెడ్డి అవినీతికి కాదేది వ్యవస్థ అనే దాంట్లో ఆ న్యాయ వ్యవస్థను కూడా ఆయన భ్రష్టు పట్టించడానికి
ప్రజలే దీనికి అంతిమ నిర్ణయం తీసుకోవాలి.
తీసుకోవడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. జస్ట్ అవకాశం కోసం వెయిట్ చేస్తున్నారు. ఈవెన్ కొంతమంది అంటే వైసీపీ నాయకులు కూడా అదే ఆలోచిస్తున్నారు, వాళ్ళకి అవకాశం ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు దెబ్బ కొడదాం అనేటువంటి రీతిలో. సో వెయిట్ చేసి చూద్దామండి, ఎంత ఎవరి దెబ్బ ఎంత గట్టిగా తగులుతుంది, అది వైసీపీ నాయకులది ఫస్ట్ గట్టిగా తగులుతుందా, ఆంధ్ర ప్రజలది ఫస్ట్ గట్టిగా తగులుతుందా అనేది. And thank you so much for spending your valuable time with us D V S గారు.